చెప్తా ఒక సమస్య అయితే ప్రధానంగా చెప్పారు. అన్నయ్య, మాకు రాత్రులు కూడా హాస్టల్స్లో పడుకోవాలి, స్కూల్లో పడుకోవాలంటే భయం వేస్తుంది, ఎందుకంటే మా కాంపౌండ్ వాల్స్ లేవని. అలాగే మన గవర్నమెంట్ గవర్నమెంట్ గర్ల్స్ స్కూల్ కూడా కాంపౌండ్ వాల్ లేదని నా దృష్టికి వచ్చింది మనకి చింతలపూడిలో. ఇది ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి, ఎంత ఆడ ఆడపిల్లలకి ఎంత అభద్రతా భావం క్రియేట్ చేస్తుంది. మరి దీని గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. ఎమ్మెల్యే పీతల సుజాత గారు ఉన్నారు. అమ్మ, నా పేరు pawan kalyan, నేను మీ నుంచి ఏం కోరుకోవట్లేదు. ఒక సాటి ఆడిపడుచుగా కనీసం గవర్నమెంట్ స్కూల్కి కాంపౌండ్ వాళ్ళు మీరు కనీసం మీరు తీసుకురాలేకపోయారు. మీరు ఇక్కడ ఉండరంట, ఎక్కడ ఉంటే ఏలూరులో ఉంటారంట, లేదా వేరే వాసనలో ఉంటారంట. ప్రజలకు అందుబాటులో చెప్తా ఉన్నారు. దయచేసి మీరు అందుబాటులో ఉండండి. కనీసం ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఏదైనా సేవ చేయండి ప్రజలకి. తర్వాత ఇంకొక ఇంకో తెలుగుదేశం రౌడీ ఎమ్మెల్యే కూడా మిమ్మల్ని బెదిరిస్తున్నారంట. ముఖ్యమంత్రి గారిని ఒకటే అడుగుతూ ఉంటున్నాం, మీ రౌడీ ఎమ్మెల్యేలు మళ్ళీ ఎమ్మెల్యేలు బెదిరిస్తూ ఉంటే మీరేం చేస్తున్నారు, మీరేం మాట్లాడుతున్నారు? పక్క నియోజకవర్గం ఎమ్మెల్యేలు పక్క నియోజకవర్గంలో ఉండమని చెప్పండి, మన నియోజకవర్గాలకు వచ్చి కూడా బెదిరిస్తే కాళ్ళు ఇరుక్కోటి కింద కూర్చోబెడతామని చెప్పండి వీళ్ళకి. మీరు ఇలాంటి గొడవలు కావాలంటే వీటన్నిటికీ మేము ఎదుర్కోవడానికి చాలా సిద్ధంగా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు చెప్పారు, చాలా బలంగా చేయగలం. అలాంటి భయపడే వ్యక్తులే కాదు. దెబ్బకి దెబ్బ తీస్తాను, జాగ్రత్త. పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి మా దగ్గర. రౌడీల్ని చిల్లర గూండాల్ని పెట్టి రాజకీయం చేస్తే కీళ్లు విరక్కొట్టి కింద కూర్చోబెడతాం, జాగ్రత్త. ఏం తమాషాలు కావాలని ప్రజాస్వామ్యం లేదనుకుంటున్నారా మీరు? ఏం మీకైనా రాజకీయాలకు కొమ్ములు వచ్చినాయి అనుకుంటున్నారా? అధికారంలో ఎక్కి మా మెడలు వంచాలనుకుంటున్నారా మీరు? మీ మెడలు వంచుతాం, కొమ్ములు కింద కూర్చోబెడతాం, జాగ్రత్త. కనీసం రోడ్లు వేయండి, మరి సరైన రోడ్లు వేయండి. పద్నాలుగు వేల కిలోమీటర్లు రోడ్లు వేసామని చెప్పి లోకేష్ మాట్లాడుతూ ఎక్కడ పద్నాలుగు వేల కిలోమీటర్ల రోడ్లు, ఎక్కడ మన రోడ్లు బాగున్నాయో చెప్పండి ఒకసారి, వాళ్ళు తెలియజేయండి వాళ్ళకి ఒకసారి. అలాగే లోకేష్ గారికి కూడా చెప్తా ఉన్నాను, మీరు ముఖ్యమంత్రి గారికి కూడా చెప్తా ఉన్నాను, మీరు ఇలాగే యువతని బెదిరించి ఇవన్నీ చేస్తే జనసేన మా యువతకి జనసేన పచ్చబొట్టు పొడిపించుకుంటే కొంతమంది అధికారులు కానీ బూట్లెక్కి బెల్ట్లతో కొట్టిన సందర్భాలు నాకు చూపించారు మొన్న ఈ మధ్యన. ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం, ఇలాగాని యువతని